G7 Media Network, మీ డిజిటల్ మీడియా భాగస్వామి.
ఇలాగే ఒక ధైర్యంగా, ఒక ర్యాష్‌గా ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు. హిందూ ధర్మంలో అనేక మంది యువత కావచ్చు, టీనేజ్ పిల్లలు కావచ్చు, జై జై శ్రీరామ్ అనుకుంటూ జెండాలు పట్టుకుంటూ ర్యాలీలో తిరుగుతూ హిందూ ధర్మం కోసం వాడుతున్న వాళ్ళకు కూడా యువతలో ఎక్కడో ఈ యొక్క నేను హిందువుని, నా వాడు క్రిస్టియను, వీడు ముస్లిమ్స్ అని ఒక రకమైన వంటి వాళ్ళ ముగ్గురిని ఒక చీల్చేస్తూ మత కలహాలకి మన భారతదేశంలో ఈ మూడు మతాలు మూడు రకాలుగా విడిపోవడానికి కారణం మీలాంటి వాళ్ళు క్రైస్తవులు, ముస్లిమ్స్ కాదంటారా?
సింపుల్ అండి. ఈ దేశంలో ప్రతి క్రైస్తవుడి ప్రార్థన చూడండి. ఆ ప్రార్థన ఏంటండి, సలగల జాన్ రాజు అనే సన్నాసి ఓ రోజు వీడియోలో కూర్చొని డైరెక్ట్గా చెప్పాడు, మనం భారతదేశాన్ని భారతదేశంగా ఉంచాలనుకోంగా, భారతదేశాన్ని బైబిల్ రాజ్యంగా మార్చాలనుకుంటాంగా అన్నాడు. ఎందుకు మార్చాలి? ఏ భారతదేశంలో వాడు ప్రశాంతంగా మత మార్పిడి, అదే మత ప్రచారం చేసుకోగలుగుతున్నప్పుడు, వాడి మతం వాడు పాటించుకోగలుగుతున్నప్పుడు అందరినీ మత మార్పిడి ఎందుకు చేయాలాడు? అలాగే వీళ్ళందరూ కొంతమంది ముస్లిమ్స్ దావా ప్రచారకులు ఏమంటారంటే ఇదంతా కూడా అల్లా రాజ్యము, అల్లా రాజ్యంగా మార్చాలి అంటారు. గజ్వాయ్ హింద్ ప్రాజెక్ట్ ఏంటి? వీళ్ళిద్దరికీ ఉంది. నాకు కొత్తగా దీన్ని రామరాజ్యంగా మార్చాలని రూల్ ఏం లేదండి. నాకేం టార్గెట్స్ లేవే. నాకు ఎవరన్నా టార్గెట్ పెట్టారా? మా దేవుడు ఏమన్నా అరే నువ్వు 10 మంది ముస్లింలని 10 మంది క్రైస్తవుల్ని నీ జీవితంలో హిందుత్వంలోకి మారిస్తేనే నీకు స్వర్గంలో ప్రవేశం అని నాకు చెప్పాడా? లేదు. మాకు పాపం పుణ్యం అంటే ఒకటే, పరోపకారం పుణ్యాయ పాపాయ పరపీడనం. నువ్వు పక్కోడికి సాయం చేయటమే పుణ్యం, పక్కోడిని పీడించడమే పాపం. కాబట్టి ఆడిని పీడించ మాకు, నీకు వీలైతే అందరికీ సేవ చేయి, అప్పుడే నువ్వు స్వర్గంలోకి తీసుకెళ్తా అని చెప్పేసి చెప్పారు. కానీ మిగతా మతాల్లో అట్లా కాదు కదా. క్రిస్టియానిటీలో మీరు క్లియర్గా అడగండి, నేను రోజు 100 కేజీలు బంగారం దానం చేస్తా రోజు. జీవితకాలంలో ఒక్క వ్యక్తిని కూడా నేను బాధ పెట్టను. కానీ చచ్చే సెకండ్ ముందు కూడా క్రీస్తుని మాత్రం నేను నమ్మను నా రక్షకుడిగా. నన్ను యేసుక్రీస్తు పరలోకానికి తీసుకెళ్తాడా తీసుకెళ్ళడా? తీసుకెళ్తాడు అనే పాస్టర్ చెప్పాడు అనుకోండి, ఆడు అబద్ధం చెప్తున్నట్టు, బైబిల్కి అగ్నెస్ట్గా ఉన్నట్టు. తీసుకెళ్ళడు అని చెప్పాడు అనుకోండి, మరి నేను ఎంత చేసినా కూడా పరలోకానికి తీసుకెళ్ళాలి ఆ దేవుడు నాకు ఉంటే అంత ఊడితే అంత. అట్లాంటి వాడు పరలోకంలో ఉంటే నాకు అదే నరకం నిజంగా. అంత స్వార్థపరుడు కనుక పరలోకంలో ఉంటే నాకు ఆ పరలోకమే నరకం. కానీ మా దేవుడు ఎప్పుడు అట్లాంటి మాటలు చెప్పలేదే. మా దేవుడు క్లియర్గా నువ్వు ఇంకొకటి మేలు చేయి అని మాత్రమే చెప్పాడండి. పైగా ఇందులో పాపాల మాఫీ పథకాలు ఉంటాయి, రుణాల మాఫీ పథకాల్లాగా పాపాల మాఫీ పథకాలు పెడతారు. మా దేవుడిని రక్షకుడిగా అంగీకరిస్తే నీ పాపాలు మొత్తం పోతాయి అంటాడు. మాకు సనాతన ధర్మంలో క్లియర్గా ఏముంటుందంటే, అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం, నా భుక్తం క్షేతే కర్మ కల్పకోటి శతైరపి. కోటి కల్పాలైనా సరే నువ్వు చేసుకున్న మంచికి మంచి, చెడుకు చెడు ఫలితం నువ్వే అనుభవించాలి, నీ తరఫున ఎవడో వచ్చి అనుభవించడు. అలాగే నీకు రుణమాఫీ పథకాలు ఏం లేవు ఇక్కడ. అట్టా రుణమాఫీ పథకాలు పెట్టారనుకోండి, సపోజ్ నేను ఒక క్రిస్టియన్ని, నేను ఒక హిందువుని, ఓ 10 మంది క్రిస్టియన్ ఆడవాళ్ళని రోజు రేపులు చేస్తాను, 10 మందిని చంపేశాను నేను, నా వల్ల జరిగింది. లాస్ట్లో సత్యం ముందు ఒక 4 రోజుల ముందు నేను బాప్తిజం తీసుకుని, అమ్మ ఇక నేను ఏ పాపం చేయను అన్న సత్యం 4 రోజుల ముందు. ఇప్పుడు పరలోకం వస్తుందా రాదా నాకు?
నాకు పరలోకం రాదు అన్నాడు అనుకోండి, యేసుని నమ్మినా కూడా పాపాలు పోవు అనుకున్నప్పుడు నేను అసలు యేసుని ఎందుకు నమ్మాలి ఇంకా?
హ్మ్.
పోనీ నువ్వు యేసుని నమ్మావు కాబట్టి నువ్వు ఏ పాపం చేసినా నీకు మాఫీ వచ్చేస్తుంది అనుకుంటే సరే నాకు సుఖంగా ఉంది. మరి ఆ 10 మంది జీవితాలను యేసు ఎట్ట బాగు చేస్తాడు చెప్పండి?
యెస్.
వాళ్ళకేం పునర్జన్మ కూడా లేదు, వచ్చే జన్మలో నీకేదో పెద్ద పదవి ఇస్తానని చెప్పుకోవటానికి కూడా.
యెస్.
మరి ఇలాంటి అరాకొర జ్ఞానం కలిగిన ఈ మతాల్ని నా దేశంలో నా ధర్మాన్ని కబ్జా చేయాలని చూస్తుంటే నేను ఎందుకు విడిచిపెడతా?
హ్మ్. హ్మ్. ఇప్పుడు
G7 media network, మీ డిజిటల్ మీడియా భాగస్వామి.